క్షీరసాగర మధ్యంలో త్రికూటం అనే పర్వతం ఉంది. ఆ పర్వతానికి మూడు శిఖరాలు ఉన్నాయి. మూడు శిఖరాలు బంగారు వర్ణంతో మెరిసిపోతూ ఉన్నాయి. ఆ కొండల మీద కిన్నెరలు విహరిస్తూ ఉన్నారు. ఆ పర్వతము కింద ఉన్న అడవుల్లో దున్నలు, ఎలుగుబంట్లు, క్రూరమృగాలతో పాటు ఆ ఏనుగుల గుంపు తిరుగుతూ ఉంటే ఆ ప్రదేశం అంతా అంధకారం ఆవరించినట్టుగా ఉండేది. ఆ ఏనుగుల గుంపుకు ఒక మదమటేనుగు నాయకత్వం వహిస్తూ ఉండేది. అది పూర్వజన్మలో ఇంద్రాజ్ఞముడు అనే రాజు. అగస్త్య మహర్షి శాపం కారణం వలన ఏనుగు జన్మ ఎత్తింది. ఒకరోజు ఆ ఏనుగుల గుంపు ఆహారము తీసుకొని దాహం బాధ తీర్చుకొనడానికి సరోవరానికి చేరుతూ ఉన్నప్పుడు ఆ ఏనుగుల గుంపులకెళ్ళే కొన్ని ఏనుగులు అందులో నుంచి చీలి మరోవైపుకు వెళ్ళిపోయాయి. అలా కొంత దూరం వెళ్ళాక అవి మరొక సరస్సుకు చేరుకున్నాయి. అలా ఏనుగులు చేరుకున్న ఆ సరోవరం అతి విశాలమైనది. ఆ సరోవరం నిండా వికసించిన కలువలు, తామర పువ్వులు, ఇంకెన్నో జలచరాలు నివసిస్తూ ఉన్నాయి. ఆ జలచరాలతో పాటు కొన్ని మొసళ్ళు కూడా ఉన్నాయి. ఏనుగులకు తెలియదు, దేవలుడు అనే ముని శాపం వల్ల ఉహు అనే గంధర్వుడు మొసలి రూపమెత్తి ఆ సరోవరంలో సంచరిస్తూ ఉన్నాడు. ఆడ ఏనుగు దాహం బాధ తీర్చుకొనడానికి ఆ సరోవరంలో దిగి ఆ సరోవరంలో నీళ్లు తాగి అవి తొండంతో నీళ్లను అటు ఇటు చిమ్మి అలా కొంతసేపు ఉండి ఆ సరోవరం నుంచి బయటకు వచ్చాయి. ఏనుగుల రాజు సరోవరంలోకి దిగి నీళ్లు తాగుదామనుకుంటుంది. దిగుతుంది, కొంత దూరం ప్రయాణిస్తుంది. అదే సమయంలో ఒక మొసలి వచ్చి ఏనుగు ముందు కాలు పట్టుకుంటుంది. ఆ ఏనుగు తన దంతాలతో మొసలిని ఒక్క కుమ్ము కుమ్ముతుంది. అప్పుడు మొసలి విడిచిపెట్టి వెళ్తూ ఉంది. మళ్ళీ మొసలి వచ్చి వెనుక వైపుగా ఏనుగు తోకను పట్టి చీల్చివేస్తుంది. అలా చేసేసరికి ఏనుగుకు ఉన్న బలము సన్నగిల్లుతుంది. జలమే తన నివాస స్థలము అవడం వల్ల మొసలికి బలం అంతకంతకు పెరుగుతూ ఉండడంతో గజరాజు నీరసిస్తూ ఉంది. మొసలి పోరు సాగించలేక దీనావస్థలో పడిన ఆ గజరాజు ఆ మొసలిని గెలవడం కష్టమని, తన వల్ల కాదని నిశ్చయించుకొని తనను రక్షించేది దేవుడే అని ఎరిగి సర్వేశ్వరుడైన నారాయణుని ప్రార్థించింది. అలా మొరపెట్టుకునేటప్పుడు వైకుంఠంలో ఉన్న శ్రీమన్నారాయణుడు గజము రాజు ఆర్తనాదాలు విని అక్కడికి వచ్చి తన విష్ణువు సుదర్శన చక్రాన్ని పంపించాడు. ఆ చక్రము వచ్చి మొసలి తలను ఖండించింది. దాంతో మొసలి రూపంలో ఉన్న దేవలుడికి, ఏనుగు రూపంలో ఉన్న ఇంద్రాజ్ఞముడికి విముక్తి లభించింది. వీరు శ్రీహరి అనుగ్రహంతో శాప విముక్తులై వైకుంఠానికి చేరుకున్నారు. నీతి: పాపానికి ఫలితం అనుభవించక తప్పదు.